అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. అదే యాదాద్రి ఆలయగాథ. ప్రాచీన విశ్వాసానికి ఆధునిక పరివర్తనకు మధ్య సజీవ సాక్ష్యంగా నిలిచిన ఒక మహాక్షేత్రం కథ ఇది. నిజంగా చాలా అద్భుతమైన కథ. అసలు ఆలోచించండి, ఒక వ్యక్తి, ఒక ఋషి చేసిన ఏకాంత తపస్సు ఇవాళ మనం చూస్తున్న ఇంతటి అద్భుతమైన ఒక ఆలయ నగరానికి ఎలా పునాది వేసి ఉంటుంది? ఈ ప్రశ్నతోనే మన విశ్లేషణ మొదలుపెడదాం. ఈ విశ్లేషణలో మనం ఈ ప్రయాణాన్ని ఎలా కొనసాగించబోతున్నామో చూద్దాం. యాదవ మహర్షి తపస్సుతో మొదలుపెట్టి స్వామివారి దివ్యరూపాల గురించి తెలుసుకుని, ఆ తర్వాత ఆలయ వాస్తుశిల్పం, పునర్నిర్మాణం, అలా చివరికి నేటి ఆలయ వైభవం వరకు అంచెలంచెలుగా వెళ్దాం. చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. సరే, ఇక మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఈ ఆలయానికి పునాది ఎలా పడిందో, ఆ పౌరాణిక గాథ ఏంటో చూద్దాం. కథ ఎలా మొదలైందంటే, యాద మహర్షి అనే ఋషికి నరసింహస్వామిని ప్రత్యక్షంగా చూడాలని ఒక బలమైన కోరిక కలిగింది. మరి ఎక్కడ తపస్సు చెయ్యాలో తెలియక సలహా కోసం వెళ్తే ఆయనకు ఈ పవిత్ర స్థలాన్ని సూచించింది మరెవరో కాదు, సాక్షాత్తు ఆంజనేయస్వామివారు. ఇక యాద మహర్షి ఘోర తపస్సు చేస్తుండగా స్వామి ప్రసన్నుడై ఆయన ముందు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు ఆ ఋషి ఒకే ఒక కోరిక కోరుకున్నారు. అదేంటంటే, స్వామి ఎల్లప్పుడూ ఇక్కడే ఉండి భక్తులను కరుణించాలని. ఆ కోరికను మన్నించిన స్వామి శాంతస్వరూపుడై లక్ష్మీ సమేతంగా ఈ కొండపై వెలిసారనమాట. ఆ ఋషి పేరు మీదే ఈ కొండకు యాదగిరిగుట్ట అనే పేరు స్థిరపడింది. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క అత్యంత ప్రధానమైన, చాలా అరుదైన ఆధ్యాత్మిక విశిష్టత గురించి తెలుసుకుందాం. అదే నరసింహస్వామి యొక్క ఐదు దివ్య రూపాలు. ఒకేచోట ఐదు రూపాల్లో స్వామి దర్శనమివ్వడం అనేది నిజంగా చాలా అరుదైన, ముఖ్యమైన విషయం. యాదమహర్షి కోరిక మేరకు స్వామివారు ఈ ఐదు విభిన్న రూపాలలో ఇక్కడ దర్శనమిచ్చారని పురాణాలు చెబుతున్నాయి. జ్వాల, యోగ, నంద, గండబేరుండ, లక్ష్మీ నరసింహ. అందుకే ఈ క్షేత్రానికి పంచ నరసింహ క్షేత్రమని పేరు వచ్చింది. ప్రతి రూపానికి దానిదే అయిన ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉన్నాయి. అంటే పంచనరసింహ క్షేత్రం అనే పదానికి అర్థం ఇదే అన్నమాట. భారతదేశంలో ఇలాంటి క్షేత్రాలు చాలా అంటే చాలా తక్కువ. ఇది యాదాద్రికి ఒక ప్రత్యేకమైన గుర్తింపునిస్తుంది. ఈ స్థలం యొక్క శాంతియుత ప్రాముఖ్యతను చెప్పే మరో అద్భుతమైన కథ ప్రహ్లాదుడిది. హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత స్వామి తీవ్రమైన కోపంతో, అంటే ఉగ్రరూపంలో ఉంటారు కదా. కాని ప్రహ్లాదుడి కోరిక మేరకు ఇక్కడ ఆ ఉగ్రరూపాన్ని విడిచి లక్ష్మీ సమేతుడై శాంతమూర్తిగా కొలువుదీరారట. అందుకే భక్తులు ఇక్కడ ఒక ప్రశాంతమైన, అభయమిచ్చే దర్శనాన్ని పొందుతారు.
సరే, ఇప్పటి వరకు ఆధ్యాత్మిక విషయాలు చూశాం కదా, ఇప్పుడు కాస్త భౌతిక నిర్మాణానికి వద్దాం. ఈ ఆలయ వాస్తుశిల్ప శైలి ఎంత అద్భుతంగా ఉంటుందో చూద్దాం. డెబ్భై రెండు అడుగులు! అబ్బా, ఎంత ఆకట్టుకుంటుందో కదా! ఏడు అంతస్తుల ఈ పశ్చిమ మహాగోపురం ఆలయ ప్రవేశద్వారం దగ్గరే సందర్శకులకు ఒక అద్భుతమైన స్వాగతం పలుకుతోంది. ఇది అద్వితీయమైన దక్షిణ భారత శిల్పకళకు, దాని వైభవానికి ఒక చక్కటి ఉదాహరణ. ఇక్కడ చూడండి, ఈ పట్టిక చాలా ఆసక్తికరంగా ఉంది. ప్రాచీన, సహజసిద్ధమైన అంశాలను ఆధునిక నిర్మాణంతో ఎలా కలిపారో మనకు స్పష్టంగా తెలుస్తుంది. గర్భగుడి ఏమో సహజమైన కొండరాయిలో ఉంటుంది, కాని పునర్నిర్మాణంలో ప్రధాన సముదాయాన్ని కృష్ణశిలతో నిర్మించారు. ఈ నల్ల గ్రానైట్ను ఎందుకు ఎంచుకున్నారంటే, ఇది వందల వేల ఏళ్లపాటు చెక్కు చెదరకుండా ఉండి ఆలయానికి ఒక శాశ్వతమైన, గంభీరమైన అందాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఆలయ చరిత్రలో అత్యంత నాటకీయమైన, మనందరం చూసిన ఒక గొప్ప అధ్యాయానికి వద్దాం. అదే దాని భారీ పునర్నిర్మాణం. ఈ బృహత్తర అభివృద్ధి ప్రణాళికలో మొదటి అడుగుగా ప్రధాన ఆలయ ప్రాంగణాన్ని విస్తరించారు. మొదట పద్నాలుగు ఎకరాలుగా ఉన్న ఆలయ ప్రాంగణం పునర్నిర్మాణం తరువాత పదిహేడు ఎకరాలకు పెరిగింది. కాని అసలు ప్రాజెక్ట్ ఎంత పెద్దదో ఈ సంఖ్య చెప్తుంది. ఎనిమిది వందల యాభై ఎకరాలు. ఇది ఊహకు కూడా అందనిది. ప్రధాన ఆలయం చుట్టూ ఒక పూర్తిస్థాయి టెంపుల్ సిటీని అభివృద్ధి చేస్తున్నారు. భవిష్యత్లో వచ్చే లక్షలాది భక్తులకు అన్ని రకాల వసతులు కల్పించడమే దీని లక్ష్యం. నిజంగా ఇది ఒక మహత్వాకాంక్షతో కూడిన ప్రాజెక్ట్ కదా. పునర్నిర్మాణం వెనక ఉన్న భక్తి, నిబద్ధతకు ఈ సంఖ్య ఒక శక్తివంతమైన ఉదాహరణ. ఆలయ గోపురాలకు బంగారు తాపడం కోసం తెలంగాణ ముఖ్యమంత్రి కుటుంబం ఏకంగా పదహారు కిలోల బంగారాన్ని విరాళంగా ఇచ్చింది. ఆలోచించండి, ఇది ఎంత అసాధారణమైన విరాళమో. ఈ ప్రాజెక్ట్ సంప్రదాయాన్ని ఆధునిక విలువలతో ఎంత అద్భుతంగా మిళితం చేస్తుందో ఇక్కడ చూడొచ్చు. వంద శాతం ఎల్ఈడీ లైటింగ్ వాడకం లాంటి పర్యావరణ పరిరక్షణ చర్యల వల్ల ఈ ఆలయానికి గ్రీన్ బిల్డింగ్ గుర్తింపు లభించింది. అంటే ఇది ఆధ్యాత్మికతతో పాటు పర్యావరణ స్పృహకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నారనడానికి ఒక గొప్ప నిదర్శనం. ఇక చివరిగా ఈ కథను ముగిస్తూ నేడు ఈ ఆలయం ఎలా ఉందో చూద్దాం. యాత్రికులకు, ఉత్సవాలకు ఒక శక్తివంతమైన కేంద్రంగా ఎలా విలసిల్లుతోందో తెలుసుకుందాం. ఈ చార్ట్ చూస్తే మనకు తెలుస్తుంది, ఆలయంలో ఎప్పుడూ ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా వార్షిక బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, నరసింహ జయంతి లాంటి ఎన్నో ఉత్సవాలు ఏడాది పొడవునా లక్షలాది మంది భక్తులని ఇక్కడికి ఆకర్షిస్తాయి.
ఆలయం యొక్క సజీవ సంప్రదాయాలను అర్థం చేసుకోవాలంటే ఇక్కడి అతి ముఖ్యమైన వార్షిక ఉత్సవమైన బ్రహ్మోత్సవాల గురించి తెలుసుకోవాల్సిందే. ఈ పది రోజుల ఉత్సవాలు ఆలయ ప్రాంగణాన్ని భక్తితో, ఉత్సాహంతో నింపేస్తాయి. ఆ దృశ్యం చూడటానికి నిజంగా రెండు కళ్ళూ చాలవు. ఆధునిక నిర్వహణ, సాంకేతికత ఈ ప్రాచీన సంస్థకు ఎలా అండగా నిలుస్తున్నాయో చూడండి. రెండువేల పద్నాలుగులో ఏర్పాటు చేసిన యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ, అంటే వైటీడీఏ పర్యవేక్షణ నుంచి భక్తుల సౌకర్యార్థం ఆన్లైన్ సేవలు, ఆధునిక వసతుల వరకు ఆలయం భవిష్యత్తుకు అన్ని విధాలా సిద్ధంగా ఉంది.